Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఉగ్గానిని చాలా సింపుల్గా 5 మినిట్స్లోనే అయిపోయే ఉగ్గానిని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ప్లేసెస్లో చాలా రకాలుగా ఉగ్గాని అనేది ప్రిపేర్ చేస్తారు. అండ్ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే స్టెప్స్తో చేస్తారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పెద్ద గిన్నెలాగా తీసుకోవాలండి. ఇందులో నేను ఒక పెద్ద సైజు 3 గ్లాసెస్ బురుగులని యాడ్ చేశాను. ఇలా బురుగులు ఒక పెద్ద గిన్నెలో వేసుకోవడం వలన మనం వాటర్ వేస్తాము కదా, ఒక 5 మినిట్స్ వరకు దీన్ని అలానే వదిలేయాలండి. అప్పుడు ఇవి బాగా మెత్తబడతాయి. మరీ ఎక్కువగా సాఫ్ట్గా అవ్వకున్నట్టు జస్ట్ 3 to 4-5 minutes వరకు నానబెట్టాలి. అలా వాటర్లో వేసేసిన తర్వాత చూడండి పొంగుతూ పైకి వచ్చేసేవి కదా, కాబట్టి పెద్ద గిన్నెలో ఇలా బురుగులని యాడ్ చేసి ఇలా బాగా కలుపుకోండి. ఎక్కువగా మనం పట్టుకున్నట్టు జస్ట్ అలా ప్రెస్ చేసి లోపల వరకు మునిగేంత వరకు ఇలా వదిలేసి పక్కకు పెట్టేయండి. ఈ లోపల నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4 to 5 tablespoon oil add చేయండి. ఇందులో ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ అనేది వేడి వేడిగా అవ్వాలి. వేడిగా ఉంటే చాలా చక్కగా ఈ ఉగ్గాని అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆయిల్ అనేది ఇలా వేడి అవ్వాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత ఇవి రెండు వేసుకున్నాం కదా, ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ అనేది నేను ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని నేను కట్ చేసి యాడ్ చేశాను. పచ్చిమిర్చిని కూడా ఒక 5 to 6 వరకు కట్ చేసి యాడ్ చేశాను. ఇప్పుడు కరివేపాకుని ఒక 2-3 రెబ్బలైనా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా స్మెల్ చాలా బాగుంటుంది. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మెత్తబడిన తర్వాత పసుపుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇందులో నేను కారం వేయడం లేదు కాబట్టి పసుపు తర్వాత పచ్చిమిర్చి కాంబినేషన్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇందులో చూడండి, టమాటో అనేది మీడియం సైజ్ టమాటా రెండుని కట్ చేసుకొని యాడ్ చేశాను. ఈ విధంగా వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది ఉగ్గాని అనేది. చాలా ప్లేసెస్లో టమాటాస్ ఎక్కువ వేయరు, కానీ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో నేను పుట్నాల పప్పుని ఇలా మిక్సీ పెట్టుకుంటున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని. చూడండి, ఇవి ఫ్రై అయ్యే లోపల నేను ముందుగానే ఇలా నానబెట్టేసుకున్నాను కదా, కొద్దిగా తీసి పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మరీ ఎక్కువగా మెత్తగా లేవు, జస్ట్ అలా పిండేస్తే చాలా చక్కగా వచ్చేస్తుంది కదా. జస్ట్ 5 మినిట్స్లోనే ఇవి చక్కగా అలా వచ్చేస్తుంది. చూడండి, ఫ్రై అయినవి కదా. ఇప్పుడు మనము ఈ బురుగులు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్లో పిండేసిన బురుగులు చూడండి, ఈ విధంగా మొత్తం ఇలా యాడ్ చేసుకొని ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలపడం వలన చాలా చక్కగా వీటిలో కలిసిపోతుంది ఆ కర్రీ అనేది. చూడండి, చాలా చక్కగా వచ్చేసింది కదా. చాలా స్పీడ్గా కలుపుతూ మనం దీన్ని సరి చేసుకోవాలి. అలా కిందనే వదిలేకున్నట్టు మాడిపోతుంది కాబట్టి టేస్ట్గా చూసుకొని తర్వాత సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా తక్కువ ఉందని సాల్ట్ యాడ్ చేశాను. ముందుగానే మిక్సీ పెట్టుకున్న పుట్నాల పొడిని యాడ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా పొడి చేయకండి, జస్ట్ అలా బరకగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇందులో నిమ్మరసం ఉంటే వేయండి. నేను టమాటాస్ ఎక్కువ వేసాను కాబట్టి నిమ్మరసం వేయడం లేదు. చూడండి, చాలా చక్కగా వచ్చేసింది కదా. అండ్ చాలా సింపుల్గా చేసేయచ్చు. జస్ట్ 5 మినిట్స్లోనే అయిపోతుందండి. అండ్ ఇలా పొద్దున్నే ఇలా జస్ట్ 5 మినిట్స్లోనే చేసేయచ్చు. టైం అనేది చాలా ఈజీగా సేవ్ అవుతుంది కాబట్టి ఎప్పుడైనా గెస్ట్ వచ్చినప్పుడైనా ఇలా స్పీడ్ కావాలంటే ఇలా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.